అందరికీ నమస్కారం అండి. మొన్న మై v3 తాలూకా బాధితులందరూ ఒక చోట ఏకమై వారి ప్రాబ్లమ్స్, కంపెనీకి డబ్బులు ఎలా కట్టాము, ఎందుకు కట్టాము, తర్వాత కట్టిన తర్వాత ఎన్ని రోజులు వచ్చినాయి, తర్వాత ఎందుకు ఆగిపోయింది కంపెనీ అనేది దానికి గురించి అందరూ ఒక చోట సమిష్టిగా కూడి మై v3 సభ్యుల తరపున ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో చర్చించుకున్న తర్వాత రేపు ఫర్దర్గా వాళ్ళు అప్డేట్ ఇవ్వకపోతే కనుక ఏం చేయాలనేది నెక్స్ట్ 16వ తారీఖున, ఈ నెల 16వ తారీఖు జనవానికి అప్లికేషన్లన్నీ ఇచ్చాం కాబట్టి ఈ 11, 12 తారీఖు లోపు కంపెనీ నుంచి ఏదైనా సమాచారం వస్తే కనుక ఓకే, అది రాకపోతే కనుక 16వ తారీఖు ఒక ర్యాలీగా కానీ లేదా పాదయాత్రగా కానీ ఏదో ఒకటి చర్య తీసుకుని మనకి ఎవరైతే డబ్బులు మనతో కట్టించుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి సమాధానం వచ్చే వరకు పోరాడతామని చెప్పి ఇప్పుడు ఈరోజు అదే సందర్భంగా జనవరి కార్యక్రమం దగ్గరికి వెళ్ళి రేపు ఎల్లుండి ప్రోగ్రామ్స్ ఎలా చేయాలి, 16వ తారీఖు ఎట్లా కమిట్ అవ్వాలి, తర్వాత జనాలందరూ వచ్చి అర్జీలు ఇవ్వాలా లేదా ఒక్కొక్కరు ఒకరు ఇస్తే సరిపోద్దా అనేది అడిగి తద్వారా చేసే కార్యక్రమాలన్నీ దాని గురించి వివరాలు అడగడానికి ఈరోజు జనవాణి కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ సహకరించి ప్రభుత్వానికి చేరేదాకా ఈ మై v3 బాధితుల పోరుని అందరూ సహకరిస్తారని చెప్పి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇప్పటి వరకు మొన్న మీటింగ్ జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మనకి 450 పైనే అర్జీలు వచ్చాయండి. ఇంకా వాట్సాప్లో, మెయిల్స్లో అన్నీ పంపిస్తూనే ఉన్నారు. ఇంకా జనాలు ఇంకా మా దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి అని తీసుకుంటున్నారు. లేదండి, ఇంకా 16వ తారీఖు వరకు టైం ఉంది అని చెప్పి మేము ఆపాము వాళ్ళని. ఈలోపు కంపెనీ ఏమీ స్పందించకపోతే మాత్రం ఈ పోరుబాటు అనేది ఆగదండి. మీరు ఈ విషయం మీరు గుర్తుంచుకొని ఏదో ఒక సమాధానం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను ఖచ్చితంగా. అది నా ఒక్కదానిదే కాదు, మై v3 బాధితులందరూ కూడా అదే కోరుకుంటున్నారు. నమస్తే అండి.
విధంగా ఈ నెల 8వ తారీఖు జరిగిన విధంగా దానికి 100 రెట్లు ఎక్కువగా జన సమూహంతో మేము మంగళగిరి పవన్ కళ్యాణ్ గారిని కలిసి తనకి అర్జీలు అప్పచెప్పి ఆ బాధ అనేది, మన బాధ అనేది గవర్నమెంట్కి తెలియపరిచే ప్రయత్నం చేస్తాము. తర్వాత ఈరోజు జనవానికి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది, అసలు ఎలా చేయాలనేది ఒక వివరణ అనేది తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత మాకందరికీ న్యాయం చేయమని చెప్పి ఒకరి పక్షాన్ని అడగాల లేదా అందరూ వచ్చి అడగాలనేది మేము నిర్ణయం ఈరోజు తీసుకుంటాము. తీసుకున్న తర్వాత ప్రతి వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేస్తాము. మై v3 బాధితులందరూ ప్రతి ఒక్కరూ సహకరించి తమ తమ బాధలు ఒకవేళ జనవాణి ఆఫీస్కి అందరూ రావాలంటే కనుక ప్రతి ఒక్కరూ వచ్చి ఎవరి ఇబ్బంది వాళ్ళు తెలియపరచవలసిందిగా కోరుచున్నాము. ఇప్పటికీ ముగ్గురు నలుగురు చనిపోయారని చెప్పి మాకు వార్తలు అయితే వచ్చాయి. అవి ఎంతవరకు నిజమనేది ఆ చనిపోయిన వ్యక్తుల ద్వారా వారు వచ్చి వారి బంధువులు కానీ ఎవరైనా వచ్చి చెప్తే కనుక మనకి ఇంకా బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాము. కాబట్టి వారు కూడా కదిలి మన బాధితులందరూ పడే వేదన అంతా గవర్నమెంట్కి తెలియపరిచి అక్కడ కోయంబత్తూరులో ఏం జరుగుతుందనేది మనకి ప్రతి ఒక్క వివరం 10 రోజులకు ఒక్కసారి సమాచారం ఇవ్వాల్సిందిగా ఇక్కడ ఎవరైతే డబ్బులు కట్టించుకున్నారో వారు వచ్చి ప్రజల ముందుకు వచ్చి సమాధానం చెప్పవలసిందిగా కోరుచున్నాము. మధు, స్వాతి, కిరణ్ అనేవాళ్ళు డైరెక్టర్స్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అథారిటీ మెంబర్స్కైనా కనీస సమాచారం ఇస్తూ ఉంటే ప్రజలు ధైర్యంగా ఉంటారు. చనిపోవడానికి, ఆత్మహత్యలు చేసుకోవడానికి లోన్ అవ్వకోకుండా ధైర్యంగా ఉంటారని చెప్పి తెలియపరుస్తున్నాము.